హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీ పిల్లల్లో చాలామంది కూడా అంటే పోష అంటే ఫుడ్ తినేవాళ్ళు ఉంటారు, ఫుడ్ తినని వాళ్ళు ఉంటా ఉంటారండి. అంటే ఫుడ్ బాగా ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, అంటే అసలు ఫుడ్ కూడా తినని వాళ్ళు ఉంటారు. మూడేళ్ళ నిండిన తర్వాత పిల్లలకి ఏంటంటే మంచి అంటే ప్రోటీన్లతో కూడినటువంటి ఆహారం అనేది పిల్లలకి పెట్టాలండి. అయితే వాళ్ళ మీద దృష్టి దృష్టి అనేది మనం ఖచ్చితంగా పెట్టాలి. ఎందుకంటే వారి శారీరక ఎదుగుదలతో పాటు మానసిక వికాసం కోసం ఇవి చాలా చాలా అవసరమండి. ప్రోటీన్స్తో కూడుకున్న ఫుడ్ పెట్టినట్టయితే చాలా చాలా మంచిది. వాళ్ళు ఆరోగ్యంగా కూడా ఉంటారు. పిల్లలు కండరాలు, ఎముకలు అంటే వాళ్ళు దృఢంగా ఉండడానికి కాల్షియం అనే ఆహారం ఇవ్వాలండి. అంటే కాల్షియం దేనిలో ఉంటుందో అందులో ఉన్న వాటిని ఖచ్చితంగా పిల్లలకు పెట్టాలండి. ఆకుకూరలతో చేసిన ఆహారం అండి. కోడిగుడ్లు తినిపించాలండి. అప్పుడే వాళ్ళు శారీరకంగా బలపడతారు.
పిల్లలు తినే రోజువారీ ఆహారంలో వాళ్ళకి ఏంటంటే గుడ్లు, పాలు, పెరుగు, నెయ్యితో కూడుకున్నటువంటి అంటే విటమిన్స్, మినరల్స్తో కూడుకున్నటువంటి ఆహారం అయితే పిల్లలకి పెట్టాలండి. వాళ్ళు ఎదుగుతున్న కొద్దీ వాళ్ళ ఎదుగుదల తగ్గిపోకుండా పెరగడానికి, జ్ఞాపక శక్తి పెంచడానికి ఖచ్చితంగా మనం ఫుడ్స్ అనేవి పెట్టాలండి. డ్రై ఫ్రూట్స్ పెట్టాలి, తృణధాన్యాలు పెట్టాలి. అంటే ధాన్యంలో ఇవి లభిస్తాయండి. అంటే డ్రై ఫ్రూట్స్లో శరీర కణ నిర్మాణానికి అవసరమయ్యే మెగ్నీషియం ఉంటుందండి. ఈ ఫుడ్ను పిల్లలకైతే ఖచ్చితంగా ఇవ్వాలండి. కండరాల ఎదుగుదలకు, కణజాల నిర్మాణంలో ఉపయోగపడే ప్రోటీన్ల కోసం చేపలు, మాంసం, పప్పు దినుసులు అయితే ఖచ్చితంగా తినిపించాలండి. పిల్లల్లో ఉండేటువంటి నాడీ వ్యవస్థ, ఎముకలు దృఢత్వంతో పాటు రోగనిరోధక శక్తిని పెంచడానికి డి విటమిన్ చాలా చాలా అవసరమండి. దీనికోసం ఏంటంటే ఉదయం పూట ఎండలో నిలబెడితే మంచిగా ఉంటుంది. మంచి సూర్యకిరణాలు అనేవి పిల్లల మీద పడితే విటమిన్ డి అనేది పిల్లలకు లభిస్తుందండి. చేపలు, పాలు, కోడిగుడ్లలో ఈ విటమిన్ అనేది లభిస్తుందండి. విటమిన్ ఏ కోసం ఆకుకూరలు, క్యారెట్ కలిపిన ఆహారం అయితే ఇవ్వాలండి. తాజాగా పండ్లు తినిపించాలండి. ప్రతిరోజు కోడిగుడ్డు తప్పనిసరి తినిపించాలండి. ఈ రోజుల్లో చాలామంది పిల్లలకి గుడ్డు అనేది తినిపించడం లేదు. గుడ్డు చాలా చాలా బలమండి. పిల్లలకి ప్రోటీన్లు అనేవి ఖచ్చితంగా అందులో ఉంటాయి. మూడేళ్ళ దాటిన చిన్నారులకి ఇలాంటి ఫుడ్ అనేది ఖచ్చితంగా పెట్టాలండి. మూడేళ్ళు దాటిన తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయే టైం కాబట్టి వాళ్ళ కోసం మనం కొంత టైం కేటాయించి పిల్లలకి ఫుడ్ అనేది మనం పెట్టినట్టయితే వాళ్ళ మానసిక ఎదుగుదల, శారీరక ఎదుగుదల చాలా చాలా బాగుంటుందండి. స్కూల్కి వెళ్ళే టైంలో వాళ్ళు ఏది తినకుండా వెళ్ళిపోతే మనం చాలా చాలా బాధపడుతూ ఉంటాము. ఇలాంటి ఫుడ్ పిల్లలకి మీరు పెడుతూ ఉంటే, అలవాటు చేస్తూ ఉంటే పిల్లల ఎదుగుదల బాగుంటుంది. పిల్లలు మంచిగా ఆరోగ్యంగా అయితే ఉంటారండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మోర్ వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి చూడండి.